ये हम लोग मच्छियाँ पकड़ने का से आया। मैं कुकटपल्ली में रहता हूँ। कुकटपल्ली से यहाँ ऑटो लेके मच्छियाँ पकड़ने आया। अभी देखो कैसा लगाता हूँ आटा। आटा लगा के मच्छियाँ पकड़ते। आटा लगा सकते, केंचुआ लगा सकते। अब हम लोग है कि आटा लगा के मच्छियाँ पकड़ रहे हैं। अब देखो लगा के डालता हूँ मैं। वो पकड़े सो मच्छियाँ आए कवर में, वो, वो कवर बता जो पानी में तिर रहे देखो। वो हम लोग पकड़े सो छः अब भी आए। अभी आटा लगा के डाल के मच्छियाँ पकड़ते आटे से। ये डालना ऐसा। इसमें मेहनत है भाई बहुत पकड़ने में। घंटा घंटा तो ठहरना पकड़ता पकड़ लेके, तो जब मिलते मच्छियाँ। डालते कि जाओ तो भी नहीं आते, आधा आधा घंटा भी बैठना पड़ता, घंटा घंटा भी बैठना पड़ता, तो जब मच्छियाँ मिल। छोटे बड़े सब मच्छियाँ आते इसमें। अभी देखो छोटे साइज़ के, नॉर्मल साइज़ के, बड़े भी आ सकते हैं मच्छियाँ, छोटे भी आ सकते हैं, वो नहीं बोल सकते अपन, लेकिन ठहरना पड़ता, मेहनत बहुत है इसमें। वो क्या है, पक-, खाने वाले अच्छा शौक से खाते, पकड़ के खाना उसको कारीगरी बोलते हैं। फ्राई करके खाना, खरीद के खाए तो क्या है जी, मेहनत करके पकड़ना।
గుర్రం సత్యనారాయణ, సంగారెడ్డి. సంగారెడ్డి పట్టణ మహబూబ్ సాగర్ చెరువు గతంలో ఒక పద్దెనిమిది సంవత్సరాలు నేను అధ్యక్షునిగా పనిచేసిన. సంవత్సరానికి అప్పట్లో ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు వచ్చేటివి. ఇప్పుడు సుమారు వంద, వంద యాభై, వంద నలభై రూపాయల కేజీ చేపలు పోతున్నాయి. ఓ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వంద శాతం సబ్సిడీ కింద చేప విత్తనం పోయడం జరిగింది. అందులో మత్స్యకారులందరూ చాలా లబ్ధి పొందిర్రు. అది కాకుండా ఇప్పుడు ఈ సంగారెడ్డి చెరువులో మొత్తం ఈ గుర్రం గట్క ఆకు అనేది మొలిచి మత్స్యకారులు బతకలేని పరిస్థితులు అయిపోయారు. ఎందుకంటే ఈ చేపలు అనేటివి మనిషి మనిషికి ఒక జీవనోపాధి జీవనోపాధి కింద బతికేటువంటి మత్స్యకారులు ఈ గవర్నమెంట్ ద్వారా మిషన్స్ అవి ఇవి తెప్పించి ఈ గుర్రం గట్క ఆకు రోజుకు ఏడు ఈతలు ఈంతది ఈ ఆకు. ఇది సుమారు ఇప్పుడు రెండు వందల మూడు వందల నూట ఇరవై హెక్టార్లు అంటే హెక్టార్ హెక్టార్ అంటే రెండున్నర ఎకరాలు. అయితే ఈ చెరువు లోపల సుమారు నాలుగు వందల మంది సంఘ సభ్యులు ఉన్నారు. సంఘ సభ్యులు ఇటు బతకలేకపోతున్నారు, అటు సావలేకపోతున్నారు ఈ సంవత్సరమే. అయితే ఈ గుర్రం గట్ట ఆకుకు ఇక్కడున్న స్థానిక మాజీ అధ్య మాజీ శాసనసభ్యుడు అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి మిషన్లు తెప్పించి పంపించడం జరిగింది. పంపిస్తే ఆ మిషన్ ఎంత తీసినా కూడా ఈ ఆకు పోవడం కుదరదు. ఎందుకంటే దీన్ని చంపేయడానికి మందు ఉంది, దాన్ని అట్లాంటి మనుషులను తెప్పియాలంటే ఆర్థికంగా అవసరం ఉంది. కాబట్టి సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ సమావేశం ఏర్పాటు చేసుకొని అటు సమావేశంలో ఒక సుమారు రెండు వందల మంది కూర్చొని మాట్లాడితే తలా ఇంత వందనో రెండు వందలు రెండు వెయ్యో రెండు వేలో వేసుకున్నట్లయితే అట్లా మందు కూడా వస్తుంది. మిషన్ చేసే పని మిషన్ చేస్తుంది, మనుషులు చేసే పని మనుషులు చేస్తారు. అట్లయితే జీవనోపాధి అవుతుంది. లేకపోతే చెరువు మొత్తం ఒక సంవత్సరం లోపల సర్వనాశనం అయిపోతుంది. ఆ తర్వాత మత్స్యకారులకు జీవనోపాధి ఉండదు. ఈ ఈ మత్స్యకారులు అనేది సుమారు డ్యామ్ దుక్కు అక్కడ ఏటి గడ్డల పంట బతకనికి పోవాలి, అంతే తప్ప ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్ కూడా ఉన్నారు పిల్లలు పిల్లలు వాళ్ళు కూడా చేపలు పట్టుకొని బతుకుతున్నారు. కాబట్టి ఇట్లా మత్స్యకారుల కోసము ఎంతైనా ప్రభుత్వం ప్రభుత్వం అనేది దాన్ని స్థానుకూలంగా చేసి మాకు ఎలాంటి అయినా జీవనోపాధి కోసం కల్పించాలని కోరుతున్నాం.